సూర్యాపేట జిల్లా కేంద్రంలో మాజీ ఎంపీ బొమ్మగాని ధర్మభిక్షం గౌడ్ 14వ వర్ధంతి కార్యక్రమం ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి మాజీ మంత్రి జగదీష్ రెడ్డి హాజరై ధర్మభిక్షం విగ్రహానికి నివాళులర్పించి ఆయన సేవలను కొనియాడారు. రాజీపడని పోరాట యోధుడు కామ్రేడ్ ధర్మభిక్షం గౌడ్ అని అన్నారు. ఆయన జీవితాన్ని ప్రజల కోసం అంకితం చేసిన గొప్ప వ్యక్తి అన్నారు MLA Jagadish Reddy.
మాజీ పార్లమెంట్ సభ్యులు, ప్రత్యేకించి కల్లు గీత కార్మిక సోదరులందరికీ ఎప్పటికీ మృత్యునంత కాలం గుర్తుండిపోయే నాయకుడిగా ఆ గీత కార్మిక సోదరులను ఐక్యం చేసి సంఘం స్థాపించి వాళ్ళ హక్కుల్ని కాపాడడంలో తనదైన పాత్ర పోషించిన అమరులు కామ్రేడ్ ధర్మభిక్షం గారి వర్ధంతి సందర్భంగా వారికి జోహార్లు అర్పిస్తూ, మరి నిజంగా నాయకులు అంటే ఇట్లా ఉండాలి, త్యాగం అంటే ఇట్లా ఉండాలి, సమాజ సేవ అంటే ఇట్లా చేయాలి అని చెప్పి తర్వాత తరాలకి ఒక అద్భుతమైన ఆదర్శంగా నిలబడి ఏ క్షణం కూడా ఎక్కడ రాజీ లేకుండా తన జీవితాన్నంతా ప్రజలకు అంకితం ఇచ్చిన మహానాయకుడు ఆయన. మరి వారు ఇక్కడ సూర్యాపేట శాసనసభ్యుడిగా చేయడం మా అందరూ కూడా గర్వకారణం, సూర్యాపేట ప్రజలందరికీ కూడా. ఆ తర్వాత పార్లమెంట్ సభ్యుడిగా కూడా వారు అనేక సేవలు అందించి ప్రత్యేకించి పేదల పక్షాన వారు చేసిన పోరాటం ఏ క్షణంలో కూడా ఎన్ని ఇబ్బందులు ఎదురైనా, ఎన్ని ఒత్తిడులు వచ్చినా ఎక్కడ రాజీ లేకుండా వారి జీవితం అంతా చివరి క్షణం వరకు కూడా కమ్యూనిస్టు జీవితాన్ని, జీవిత ఆచరణను వదలకుండా నిలబెట్టిన మహానుభావుడు. మరి వారిని గుర్తుంచుకోవడం, వారిని స్మరించుకోవడం అనేది మనందరి బాధ్యత.